హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు వేడి వేడి pakodi, ఆకుకూరతో pakodi చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం నేను చిన్న ఆకుకూర తీసుకున్నాను. ఈ చిన్న ఆకుకూరతో మనం pakodi చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆకునంతా కూడా నేను కడిగేసి శుభ్రంగా చిన్నగా కట్ చేసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. దీనికి నేను శనగపిండి కాంబినేషన్లో pakodi చేస్తున్నాను. ఈ pakodi చేయటం రాని వాళ్ళు కూడా చక్కగా నేర్చుకోవచ్చు. దానికి నేను కొంత శనగపిండి తీసుకున్నాను. ఇందులోనికి టేస్ట్ సరిపోయినటువంటి సాల్ట్ నేను తీసుకుంటున్నాను. అలాగే మంచి అరుగుదల కోసము అజ్వాయిన్ కొంచెం తీసుకున్నాను. ఇది మనకి క్రిస్పీగా చాలా చక్కగా రావాలంటే కొంచెం సోడా ఉప్పు తీసుకున్నాను. ఇది మనం తింటున్నప్పుడు కారం కారంగా ఉండాలంటే కొంచెం పచ్చిమిర్చి కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకుంటున్నాను. ఇదంతా కలిపేసి ఇందులోనికి నేను కొంచెం ఆయిల్ కూడా నేను తీసుకుంటున్నాను. మనకి ఆయిల్ వేయటం వల్ల మనకి చాలా బాగుంటుంది, లోపలంతా కూడా చక్కగా ఉడికిపోయి మనకి చాలా బాగా వచ్చేస్తుంది pakodi అనేది. నేను ఒక 4-5 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ వేసినటువంటి మొత్తం కూడా సాల్ట్ అది మొత్తం కూడా మనం ఒకసారి కలుపుకుందాము. అంతా కలుపుకున్న తర్వాత ఇందులోనికి సన్నగా కట్ చేసినటువంటి ఆకుకూర ఇది కూడా నేను తీసుకుంటున్నాను. పిల్లలు ఆకుకూరలు ఎక్కువగా ఇష్టపడరు తినడానికి. ఈ విధంగా మనము ఏదో ఒక విధంగా మనం ఆకుకూరలు తినిపించడం చాలా మంచిది. ఆకుకూరలు తీసుకున్న తర్వాత పిండిని అంతా కూడా నేను కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆకుకూరలో కొంచెం వాటర్, ఈ వాటర్ తోటి మనం పిండి అంతా కలుపుకున్నప్పుడు మనకి పిండిలో కొంచెం వాటర్ అనేది తక్కువగా పడతాయి. ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత మనకి పొడి పొడిగా ఉంది. ఇప్పుడు ఇందులోనికి కొంచెం కొంచెంగా వాటర్ తీసుకొని మనము పిండిని రెడీ చేసుకుందాము. మనం పిండిని ఎక్కువసేపు కలపటం వల్ల మనకి pakodi అనేది చాలా బాగా వచ్చేస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉండిద్ది. అంతా కూడా కలుపుకుంటున్నాను. ఈ విధంగా మనము పిల్లలకి పెద్దలకి చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, పిండి అనేది మరీ జారుడుగా కాదు, మరీ గట్టిగా కాదు. మనం ఇట్లా పట్టుకొని వేస్తున్నప్పుడు అంతా కూడా చక్కగా మనకి రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా రెడీ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ పెట్టేసి నేను pakodi అనేది రెడీ చేస్తాను. చదువుకునే పిల్లలు కూడా వాళ్ళకి స్నాక్స్ కావాలంటే బయట కాకుండా ఇట్లా కావచ్చు. ఆయిల్ అంతా హీట్ అయిపోయింది. దాంట్లోకి నేను ఈ pakodi అనేది వేసుకొని చక్కగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. దీని స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది.
చూడండి, ఇదంతా కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఏమన్నా తినాలనిపించినప్పుడు త్వర త్వరగా మనం ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోటి మనము ఈ విధంగా చక్కగా pakodi చేసుకొని తింటే చాలా బాగుంటుంది. బయట ఫుడ్ అనేది ఇప్పుడు ఎవరికి కూడా సరిపట్టలేదు. వీలైనంత వరకు ఇంట్లోనే రెడీ చేసుకొని తినండి, హెల్తీగా ఉండండి. చూడండి, నాకు ఇప్పుడు రెడీ అయిపోయింది ఆకుకూర pakodi. ఇది చేయడం చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం పిండితో ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా హ్యాపీగా తినొచ్చు. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ నాకు తెలియచేయండి. Thank you for watching.